షాలోమ్. ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్న అంశము మనం ఆరాధిస్తున్న దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి నామము, the original sacred name of Elohim. జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్య పెట్టు. వీడియోలోకి మనం వెళ్లే ముందు మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మనం చదువుతున్న తెలుగు బైబిల్ ప్రాచీన భాష అయిన హిబ్రూ భాష నుంచి తర్జుమా చేయబడింది. అయితే మన బైబిల్లో దేవుని పేరు యెహోవా అని వ్రాయబడింది. కొన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో జెహోవా అని, మరికొన్నింట్లో యహ్వే అని వ్రాయబడింది. అయితే వీటిలో ఏది సరైనటువంటి పేరు? ఈ ప్రశ్న ఖచ్చితంగా మనందరికీ రావాలి. అది తెలుసుకోవాలి అంటే రెండు అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి. మొదటిది వివిధ భాషల్లో బైబిల్ ట్రాన్స్లేషన్స్, రెండవది చరిత్ర. ఈ రెండింటిని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క అసలైన పరిశుద్ధ నామం ఏంటో మనం తెలుసుకోగలుగుతాం. నిర్గమకాండ మూడవ అధ్యాయంలో మోషేకు మండుచున్న పొద వద్ద దేవుని యొక్క ప్రత్యక్షత కలిగింది. అప్పుడు దేవుడు బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలును విడిపించడానికి మోషేని ఎన్నుకున్నట్లు ఆయనకి తెలియజేశారు. అప్పుడు మోషే, మీ పితరుల దేవుడే నన్ను మీ యొద్దకు పంపించారు అని నేను చెప్పినప్పుడు ఆయన పేరేంటి అని వారు అడిగితే నేనేం చెప్పాలి అని దేవుణ్ణి ప్రశ్నించాడు మోషే. అప్పుడు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. దీనిని హిబ్రూలో ఎహ్యెహ్ అషేర్ ఎహ్యెహ్ అని పలికారు. ఈ యొక్క మాటల్లోనే దేవుని యొక్క నాలుగు అక్షరాల గల పేరు బయలుపరచబడింది. హిబ్రూ భాషలో ఉన్న ఈ నాలుగు అక్షరాలు యోద్ హే వావ్ హే. ఈ నాలుగు అక్షరాలను టెట్రాగ్రమటన్ అంటారు. ఈ నాలుగు అక్షరాలు మూడు పదాలుగా అర్థమవుతాయి. హయ్యా అంటే ఆయన ఉండెను, హోవే అంటే ఆయన ఇప్పుడు ఉన్నాడు, మరియు ఎహ్యే అంటే ఆయన ఉండును. ఈ విధంగా ఈ నాలుగు అక్షరాల్లో ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్నవాడని, ఆయన పురాతన కాలము నుండి శాశ్వత కాలం వరకు ఉండువాడుగా దేవుని యొక్క అస్తిత్వము అనగా ఆయన యొక్క ఉనికి, సెల్ఫ్ ఎగ్జిస్టెన్స్ స్పష్టంగా బయలుపరచబడుతుంది. హిబ్రూ భాషలో హల్లులతో కూడిన ఈ యోధే వావ్హే అనే పేరులో అచ్చులు లేని కారణంగా వాటిని ఉచ్చరించడం చాలా కష్టంగా ఉండేది. అయితే ఈ పేరు హీబ్రూ బైబిల్లో ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది సార్లు ఉపయోగించబడింది. శతాబ్దాలుగా యోధే వావ్హే అనే అక్షరాలతో కూడిన దేవుని యొక్క వ్యక్తిగత పేరు భక్తితో మృదువుగా పలకబడేది. పురాతన హిబ్రూ మరియు గ్రీకు గ్రంథాలను హిబ్రూ స్కాలర్స్ పరిశోధన ద్వారా ఉచ్చారణకు అనుకూలమైన దేవుని నామము వెలుగులోకి వచ్చింది. అదేంటంటే, యోధ అనే అక్షరము యా అనే శబ్దాన్ని, హే అనే అక్షరము హా అనే శబ్దాన్ని, వావ్ అనే అక్షరము వే అనే శబ్దాన్ని, హే అనే అక్షరము హా అనే శబ్దాన్ని తెలియజేస్తుంది. ఈ శబ్దాల ఆధారంగా మొదటి రెండు అక్షరాలను యా హ యాహ్ అని, వా హ వే అని యహ్వే అనే పేరు యొక్క ఉచ్చారణను వారు కనుగొన్నారు.
ఇశ్రాయేలులు బబులోను చెర నుండి తిరిగి వచ్చిన తర్వాత, అనగా ఫైవ్ హండ్రెడ్ బీసీఈ నుంచి త్రీ హండ్రెడ్ బీసీఈ మధ్యకాలంలో నెమ్మది నెమ్మదిగా వారు దేవుని యొక్క పేరుని ఉచ్చరించడం మానేశారు. కారణం ఏంటంటే ఆయన ఇచ్చిన పది ఆజ్ఞల్లో మూడవ ఆజ్ఞ ఆయన నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు, ఆయన నామమును వ్యర్థముగా ఉచ్చరించు వానిని ఆయన నిర్దోషిగా ఎంచడు అనే మాట మీద ఆధారపడి ఆయన నామమును అపవిత్రపరచుకుంటా ఆ నామమును ఉచ్చరించడానికి వారు భయపడేవారు. రెండవ మందిరము ఉన్న కాలంలో కేవలము సంవత్సరానికి ఒక్కసారే యోమ్ కిప్పూర్ దినమున ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్లి ఆ ఒక్కరోజు మాత్రమే దేవుని యొక్క నామాన్ని ఉచ్చరించేవారు. మొదటి శతాబ్దం సెవెంటీ ఏడులో మందిరం నాశనం చేయబడిన తర్వాత వారు ఆ నామమును ఉచ్చరించడం పూర్తిగా మానేశారు. అయితే దేవుని యొక్క నామమును ఉచ్చరించడానికి బదులు దేవుని యొక్క పేరు ఉన్న చోట అదోనై, ఎలోహిం, హషేం అనే ఈ మూడు హిబ్రూ పదాలను వారు ఉపయోగించడం ప్రారంభించారు. అడోనై అనగా ప్రభువు లేక అధిపతి అని దాని అర్థము. ఎలోహిం అనగా దేవుడు లేక సర్వశక్తిమంతుడు అనే అర్థం. హషేం అనగా ఆ నామము అనే అర్థం. ఇక మూడవ శతాబ్దంలో సెప్టువాజెంట్ హీబ్రూ నుంచి గ్రీకు భాషలోకి బైబిల్ తర్జుమా చేసినప్పుడు ఈ హీబ్రూ భాషలో ఉన్న పేరుకు బదులుగా వారు కురియోస్, థేవోస్ అనే పదాలను ఉపయోగించడం జరిగింది. కురియోస్ అనగా ప్రభువు అని అర్థము, థేవోస్ అనగా దేవుడు అనే అర్థం. ఆ తర్వాత గ్రీకు నుంచి మూడు నుండి నాలుగవ శతాబ్దం మధ్యలో లాటిన్ భాషలోకి తర్జుమా చేశారు. ఈ లాటిన్ భాషలో దేవుని యొక్క పేరుకు బదులుగా డోమినస్ అనే పదాన్ని ఉపయోగించారు. డోమినస్ అనే పదానికి అర్థం ప్రభువు. అయితే హీబ్రూ భాషలో మొదట హల్లులు మాత్రమే ఉండేవి. ఆరవ శతాబ్దం నుంచి పదవ శతాబ్దం మధ్యలో హీబ్రూ భాష పరిరక్షణ కోసం పనిచేసిన యూదు మసోరేట్లు కొన్ని చుక్కలు గీతలు ఆధారంగా అచ్చులను కనుగొని వాటిని హల్లులతో కలిపి ఏ విధంగా ఉచ్చరించాలో కనుక్కున్నారు. అయితే వీరు హెబ్రూ అక్షరాలు అయినటువంటి యోద్ హే వావ్ హే అనే అక్షరాలను అదోనై అనే పేరులో ఉన్నటువంటి అచ్చులను తీసుకొని ఈ అక్షరాలలో కలిపి దేవుని యొక్క పేరును ఏ హో వా యెహోవాగా వారు ఆర్టిఫిషియల్ హైబ్రిడ్ ఫామ్ కలిగినటువంటి ఒక పేరుని వాళ్ళు క్రియేట్ చేశారు. వాటిని అనేక తర్జుమాల్లో ఉపయోగించారు. తర్వాత పదిహేను పదహారవ శతాబ్దంలో ఇంగ్లీష్ భాషలోకి తర్జుమా చేశారు. ఈ హీబ్రూలో యోద్ హే వావ్ హే అనే నాలుగు అక్షరాలను ఇంగ్లీష్ భాషలో వాటికి సమానమైన శబ్దము గల వైహెచ్ డబ్ల్యూహెచ్ అనే అక్షరాలుగా ట్రాన్స్లేటేషన్ చేశారు. దీనినే టెట్రాగ్రమాటన్ అంటారు. ఆ తర్వాత కాలంలో వచ్చే లాటిన్ బైబిల్ వర్షన్స్ లో యా అనే శబ్దానికి సమానమైన వై అనే అక్షరం లేని కారణంగా ఐఈహెచ్ఓవిఏ యెహోవా అనే ట్రాన్స్లేషన్ చేశారు. ఇంగ్లీష్ భాషలో పదహారవ శతాబ్దంలో కొత్తగా జే అనే అక్షరం కనుగొనబడింది. కాబట్టి ఈ వైకి బదులుగా వారు జే అనే అక్షరాన్ని ఉపయోగించి జెహోవా అని ట్రాన్స్లేట్ చేశారు. కింగ్ జేమ్స్ వర్షన్ లో కొన్ని ప్రాముఖ్యమైన చోట్ల దేవుని పేరును జెహోవా అని ఉంచి మిగిలిన చోట్ల దేవుని పేరు బదులుగా లార్డ్ గాడ్ అనే క్యాపిటల్ లెటర్స్ ని ఉపయోగించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో తెలుగు భాషలోకి తర్జుమా అయిన మన బైబిల్లో కూడా ఈ యెహోవా అనే పేరే ఉపయోగించబడింది. ఇన్ని మార్పుల తర్వాత ఉపయోగించబడినటువంటి ఈ పేరుని లాటినైజ్డ్ ఆర్టిఫిషియల్ ఫామ్ అని అంటారు. ఈ యెహోవా, జెహోవా అన్న పేర్లు యూదులు దేవుని నామమును ఉచ్చరించరు కాబట్టి వారు తప్ప ఎక్కువగా ట్రాన్స్లేషన్స్ లో ఉపయోగించడం వల్ల ప్రపంచవ్యాప్తంగా వాడుకలో ఉన్నాయన్నమాట. అయితే ఇస్రాయిల్ దేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో కుమ్రాన్ గుహల్లో కనుగొనబడిన బైబిల్ స్క్రోల్స్, వీటినే డెడ్ సీ స్క్రోల్స్ అని కూడా అంటారు. అయితే ఇక్కడ దొరికిన ప్రాచీన ప్రతులైనటువంటి కీర్తనలు, ద్వితీయోపదేశకాండము, యెషయా గ్రంథము వంటి గ్రంథాల్లో కూడా దేవుని పేరు యోధుహే వావుహే అనే అక్షరాలే పురావస్తు శాఖ వారు మరియు హిబ్రూ స్కాలర్స్ కనుగొన్నారు. అయితే వారి యొక్క అనేక పరిశోధనల తర్వాత యెహోవా, జెహోవా అనే పేర్లతో పోల్చినప్పుడు మెజారిటీ ఆఫ్ స్కాలర్స్ యహ్వే అనే ఒరిజినల్ కాన్సనెంట్ నేమ్ ఉచ్చారణే సరైనది మరియు ఇది సహజత్వానికి వాస్తవ ఉచ్చారణకు చాలా దగ్గరగా ఉందని నిర్ధారించారు. ఉదాహరణకు హల్లెలూయాహ్ అనే పదంలో హల్లెలూ యాహ్, ఇక్కడ హల్లెలు అనే మాటకు స్తుతించండి అని అర్థము. యహ్ అనే అక్షరము యహ్వే యొక్క సంక్షిప్త నామము. కాబట్టి సహోదరులారా, జకరియా గ్రంథం పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో జకరియా ప్రవక్త మాట్లాడుతున్నటువంటి మాటను గమనించినట్లయితే, యహ్వే సర్వలోకమునకు రాజయుండును, ఆ దినమున యహ్వే ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును. నిర్గమకాండం మూడవ అధ్యాయం పదిహేను వచనంలో నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము అని ఆయనే తన నామమునకున్న ప్రాముఖ్యతను ప్రకటిస్తున్నారు. మన తండ్రి అయిన దేవుని పేరు యహ్వే అని మీరు తెలుసుకున్నారని నేను భావిస్తున్నాను. ఆయన పరిశుద్ధమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. షాలోమ్.